చందన బ్రదర్స్ ఆఫర్లను అందుకోండి. పండుగలకు 10 నుండి 60 డిస్కౌంట్లు ఉంటుందని, 1+3 ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని చందన బ్రదర్స్ కర్నూలు బ్రాంచ్ మేనేజర్ నాగు కర్నూలు ప్రజలకు కోరారు. ఈరోజు కర్నూలు నగరంలో అబ్దుల్ ఖాన్ స్ట్రీట్ నందు బ్రదర్స్ తరపున అదృష్టం వరించిన వారికి స్కూటీలు, హీరో హోండా వాహనాలు, ఫ్రిడ్జీలు చందన బ్రదర్స్ కస్టమర్లకు అందజేశారు. కర్నూలు ప్రజలు చందన బ్రదర్స్ ఇచ్చే ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని, పండుగలకు 10 నుంచి 60 డిస్కౌంట్లు ఉంటుందని మేనేజర్ నాగు తెలిపారు.
డబల్ డోర్ ఫ్రిడ్జ్ ని సొంతం చేసుకున్నారు. Once again, congratulations. Thank you, sir. Thank you so much. Thank you, sir. Thank you so much. Congratulations అండి. సో మీ తమ్ముడు ఒకసారి ఇలా చూపిస్తే మేము కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతాం సార్.
మా కస్టమర్లందరికీ అప్ టు 10 to 60% discount వరకు ఉంటుందండి. అలాగే 1+1, 1+2, 1+3 కాంబో ఆఫర్లు కూడా ఉంటాయండి. అలాగే ఇండియన్ టెరియన్ క్లాసిక్ పోలో మీద కూడా అప్ టు 50% డిస్కౌంట్. నా పేరు నాగు. మా కస్టమర్ దేవుళ్ళందరికీ ముందుగా విశ్వావసు నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మమ్మల్ని 26 సంవత్సరాలుగా ఎంతగా ఆదరించి అభిమానిస్తున్న మా కస్టమర్ అందరికీ నమస్కారం.
ఈరోజు మేము మార్చి 1 నుంచి మార్చి 13th వరకు లక్కీ డ్రా పెట్టాము. అందులో మూడు మూడు డ్రాలు, ఒక్కొక్క దానికి మూడేసి ప్రైజులు. ఈరోజు విన్నర్స్ అందరికీ ప్రైజులు ఇవ్వడం జరిగింది చందన బ్రదర్స్ తరపున. ప్రైజ్ ఇయర్ ఇయర్ కాదు, ఈ సంవత్సరం మొదటి ప్రైజ్గా టీవీఎస్ స్కూటీ అండి. Next second prize Star City, third prize Haier double door fridge.
Sir, ఇప్పుడు వరుసగా రంజాన్, ఉగాది.